సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ వేసవి సెలవుల దృష్ట్యా తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. మే ఒకటి నుంచి జూలై పదిహేను వరకు సిఫార్సు లేఖలపై బ్రేక్ దర్శనాలను రద్దు చేసింది. అదే సమయంలో ప్రోటోకాల్ వీఐపీలకు మాత్రమే మే ఒకటి నుంచి శ్రీవారి బ్రేక్ దర్శనం కల్పించాలని నిర్ణయించింది. వీఐపీ బ్రేక్ దర్శనాల సమయాన్ని మార్పు చేయాలని టీటీడీ నిర్ణయం తీసుకుంది. కలియుగ వైకుంఠనాథుణ్ణి దర్శించుకోవడానికి లక్షల సంఖ్యలో వచ్చే భక్తుల అవసరాలను తీర్చడమే ప్రధాన ఎజెండాగా టీటీడీ పాలక మండలి ఉన్నతాధికారులు చర్యలు ప్రారంభించారు. గత నెల ఇరవై నాలుగున పాలక మండలి తీసుకున్న వీఐపీ బ్రేక్ దర్శనాల సమయ మార్పునకు వచ్చే నెల మొదటి రోజు నుంచి ప్రయోగాత్మకంగా ట్రయల్ రన్ నిర్వహించనున్నారు. దశాబ్దాలుగా అమల్లో ఉన్న బ్రేక్ దర్శన సమయాన్ని వైసీపీ ప్రభుత్వం ఉదయం ఎనిమిది గంటలకు మార్పు చేసి దర్శన విధానాల్లో గందరగోళాన్ని సృష్టించిందన్న వాదన ఉంది. దర్శన సమయం మార్చడమే కాకుండా భక్తులను నానా ఇబ్బందులకు గురిచేశారన్న విమర్శలు వ్యక్తమయ్యాయి. కొత్తగా ఏర్పడిన ధర్మకర్తల మండలి వీఐపీ బ్రేక్ దర్శనాన్ని మార్చి సర్వదర్శన భక్తులకు త్వరితగతిన శ్రీవారి దర్శనం అయ్యేలా చర్యలు తీసుకుంటోంది. మే ఒకటో తేదీ నుంచి జూలై పదిహేను వరకు వీఐపీ బ్రేక్ దర్శనాల సమయ మార్పును పరిశీలనాత్మకంగా అమలు చేయనున్నారు. ఉదయం ఆరింటికే బ్రేక్ దర్శనాలు ప్రారంభించి పది గంటల కల్లా పూర్తి చేయాలని నిర్ణయించినట్లు టీటీడీ పేర్కొంది. ప్రస్తుతానికి ఈ దర్శనాలు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగుతోంది. వేసవి సెలవుల రద్దీ కారణంగా టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. సిఫార్సు లేఖలపై బ్రేక్ దర్శనాలు రద్దు చేసింది. శ్రీవారి దర్శనానికి స్వయంగా వచ్చే ప్రముఖులు, ప్రజాప్రతినిధులను మాత్రమే బ్రేక్ దర్శనాలకు అనుమతించనున్నారు. వేసవి సెలవుల నేపథ్యంలో ఇప్పటికే తిరుమలకు భక్తుల రద్దీ పెరగడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. శ్రీవారి దర్శనానికి వచ్చే సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత కల్పించే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు ప్రకటించారు.